Hi mighty family, welcome back to anulocal channel. So రీసెంట్గా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, సో అప్పుడు అక్కడి నుంచి ఏం తెచ్చుకున్నాను అనేది ఈ వీడియో. సో వెళ్ళేటప్పుడైతే సింపుల్గా వెళ్తాం, కానీ వచ్చేటప్పుడు మాత్రం లగేజీలతో రావాల్సి వస్తుంది పుట్టింటికి వెళ్ళి. అలా ఎవరైనా సరే ఇలా లగేజీలతో రావాల్సిందే. కాకపోతే ఈ వీడియో మీతో షేర్ చేసుకోవటం చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. లేట్ అయినా పర్లేదని చెప్పి ఇప్పుడైతే నేను అప్లోడ్ చేయడం జరిగింది. సో వెళ్ళేటప్పుడు సింపుల్గా బ్యాగ్ తగిలించుకుని దాంట్లో కనీసం బట్టలు కూడా తీసుకోకుండా వెళ్ళాను. అండ్ వచ్చేటప్పుడు మాత్రం బ్యాగ్ నిండా ఫుల్ లగేజ్, అండ్ లగేజ్తో పాటు పెద్ద లగేజ్ నా సిద్ధు ఉన్నాడు. సో ఇవన్నీ తీసుకుని ఒక్కదాన్నే ప్రయాణం అయితే చేయాల్సి వచ్చింది, టూ హండ్రెడ్ కిలోమీటర్స్. సో ఇప్పుడు అక్కడి నుంచి ఏమేమి తీసుకొచ్చానో మీకు చూపిస్తాను. అండ్ నేనైతే మా అక్క దగ్గర నుంచి ఈ త్రీ పీస్ సెట్ అయితే తీసుకొచ్చేసుకున్నాను. అండ్ ఎప్పుడు చూసినా కానీ నాకు ఏదైనా నచ్చితే అలా తీసుకొచ్చేసుకుంటాను. ఇంకా దారిలో సిద్ధు తింటాను కానీ సమోసాలు కొన్నాను, కానీ వాడు కొన్నాడు కానీ నేనే తిన్నాను. ఇంకా అస్సలు ఒక్కటి నోట్ నోట్లో పెట్టుకోలేదు. ఇంకా ఇంకా వచ్చేసి నాకు చాలా ఇష్టం అని చెప్పి ఎండు రొయ్యలు తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా ముందు కింద పెట్టేసి ఏమేమి తీసుకొచ్చాను ఏంటి అని చెప్పేసి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాను. ఇదంతా లగేజ్ కావాలి కానీ మనం వేయకూడదు అంటే కానీ కుదరదు కదా. సో ఇంటి దగ్గర నుంచి నాకేం కావాలి అనేది అంతా మొత్తం కూడా సో సిద్ధు వాళ్ళ నాయనమ్మ అండ్ అమ్మమ్మ కలిసి మొత్తం అయితే సెట్ చేసి పంపించేశారు. ఇంటి దగ్గర ఉన్న వెజిటేబుల్స్ నుంచి అన్ని క్లాతింగ్ కాడ నుంచి అన్నీ తీసుకొచ్చేసాను. పండగకి ముందు వెళ్ళాను కాబట్టి సిద్ధుకి బట్టలు కూడా కొన్నారు మా అమ్మ వాళ్ళు. సో నేను అన్నీ ఆన్లైన్ అయితే తీసుకున్నాను, అక్కడే వాళ్ళతో ఆన్లైన్ పేమెంట్ చేయించేసి వచ్చాను. అండ్ డైలీ వేర్ కోసం టూ నైట్ వేర్స్ తీసుకున్నారు సిద్ధు కోసం. ఇప్పుడు నేను ఏమేమి తీసుకొచ్చాం అనేది ఇప్పుడు వీడియో. సో సంచులు చిన్నగానే ఉన్న దాంట్లో అన్నీ చాలా అంటే చాలా వెయిట్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా నేను మా ఊరు నుంచి మోసుకురావడం జరిగింది. అండ్ ఈ బ్యాగ్లో కూడా అన్ని బట్టలు ఉన్నాయి. సో అక్కడి నుంచి తీసుకొచ్చిన కొన్ని అన్ని బట్టలు, ఇంకా సిద్ధుకి అయితే పక్కన నాయనమ్మ అయితే గిఫ్ట్ చేసింది. తన ఇంట్లో ఎవరో ఫంక్షన్కి ఇస్తే అది సిద్ధుకి స్నాక్స్ బాక్స్గా ఇచ్చేసింది. అండ్ దారిలో వచ్చేటప్పుడు తినటానికి వాడి కోసం అని చెప్పి గొట్టాలు, ఇంకా మరమరాలు, ఇంకా మా నాన్న అయితే కొన్ని బనానాస్, ఒక జామకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సిద్ధు అయితే ఇంకా అల్లరి చేసినప్పుడల్లా ఏదో ఒకటి ఇవ్వచ్చు అని చెప్పేసి. ఇవైతే అటుకులు, మిల్లులో పట్టించిన అటుకులు, చాలా అంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం బయట తీసుకునేవి సో కొంచెం సా పంచదార కలిపినట్టు కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి కదా, సో అలా అయితే ఉండదు. ఇంకా ఊర్లో నుంచి అయితే బియ్యం పిండి కూడా తెచ్చుకున్నాను. ఇక్కడ ఎలా ఎక్కడ పట్టించుకోవాలి అనేది నాకు తెలియదు కాబట్టి. అండ్ రేషన్ నుంచి వచ్చిన కందిపప్పును కూడా మా సిద్ధు వాళ్ళ నాయనమ్మ అయితే అన్నీ తీసి పక్కన పెట్టింది మా కోసం అని చెప్పేసి. ఇంకా ఊరు నుంచి నేను ఎండు రొయ్యలు తెచ్చుకొచ్చాను. ఇక్కడైతే అస్సలు దొరకవు, దొరికినా కానీ అవేందో అంటే జస్ట్ లేయర్ లాగా అనిపిస్తుంది, మంచిగా ఉండదని చెప్పి ఇవి తీసుకొచ్చాను. కానీ మేము తీసుకొచ్చిన ఒక టూ డేస్కే డాగ్ వచ్చేసి మొత్తం నేను అసలు ఓపెన్ కూడా చేయలేదు. అసలు నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది. అవన్నీ కూడా డాగ్ తీసుకెళ్ళిపోయింది. నాకైతే నిజంగా చాలా బాధ అనిపించింది. సో ఇవి వచ్చేసి ఇంటి దగ్గర నుంచి నిమ్మకాయలు అండ్ భోగిపళ్ళు అయితే తెచ్చుకున్నాను, అండ్ రేగిపళ్ళు. సో ఎప్పుడు లాస్ట్ ఇయర్ కూడా నేను రేగిపళ్ళు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చెట్టు దగ్గర నుంచే కోసుకొచ్చి పండబెట్టి మరీ పోసాను. సో నిమ్మకాయలు అయితే మనం డైలీ యూస్ వాటర్ తాగటానికి యూజ్ అవుతుందని చెప్పి తీసుకొచ్చాను. సో మనకి ఇంటి దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ కూడా నేను తీసుకొచ్చాను. వెజిటేబుల్స్ కూడా కొన్ని ఉంటే అవి కూడా తీసుకొచ్చాను. కాకరకాయలు అండ్ గోరు చిక్కుళ్ళు అయితే తీసుకొచ్చాము. సో ఇక్కడ గోరు చిక్కుళ్ళు అయితే మొటిక్కాయలు అంటున్నారు, మరి మీ మీరేమంటారు కామెంట్ చేయండి. సో ఇవన్నీ కూడా నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవటం జరిగింది. అసలు చాలా అంటే చాలా వెయిట్ ఉన్నాయి ఇవన్నీ. ఒక ఎత్తు అయితే మా సిద్ధుని మెయింటైన్ చేయడం ఇంకోటి, మధ్యలో దారిలో అయితే నిజంగా చాలా అంటే చాలా ఏడ్చాడు. ఈ గొట్టాలు, ఈ మరమరాలు లేదా కొంచెం ఫ్రూట్స్ అవన్నీ పెట్టడం వల్ల కొంచెం హ్యాపీగా ఉన్నాడు. ఈ స్నాక్స్ బాక్స్ అయితే మాకు మా నాయనమ్మ ఇచ్చింది. సిద్ధుకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. రేపటి నుంచి స్కూల్కి వెళ్తాడు కదా, స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్స్ పెట్టుకాడైనా స్నాక్స్ పెట్టడానికి అయితే సో సూపర్గా ఉంటుంది. మధ్య మధ్యలో అయితే సిద్ధు నన్ను డిస్టర్బ్ చేద్దామని చాలా అంటే చాలా ఇది చేశాడు. కానీ ఇంకా నేనైతే అలాగే చేశాను వీడియో అయితే. ఇదైతే నా పెడిక్యూర్ బ్రే స్టోను. పెడిక్యూర్ చేసుకున్నా చేసుకోకపోయినా దాంతో కొంచెము మడాలని కానీ పాదాలను మొత్తం శుభ్రం చేసుకుంటే నీట్గా ఉంటుంది. సో అందుకని చెప్పి తీసుకొచ్చాను, అక్కడే ఉండిపోయిందని చెప్పి. ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు సంక్రాంతి కదా, నేనైతే ఇంతవరకు నా పెళ్ళైన తర్వాత నుంచి ఎప్పుడు నేను సంక్రాంతికి కానీ దీపావళికి కానీ పిండి వంటలు అయితే ఎప్పుడు చేయలేదు. సో ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవటమే. ఈసారి కూడా చక్రాలు అయితే తెచ్చుకున్నాము. చక్రాలు అయితే లావు అయితేనే నాకు చాలా ఇష్టము. సో ఏవో ఒకటి సిద్ధు తినటానికి ఉంటుందని చెప్పి తీసుకొచ్చుకున్నాము. అండ్ ఇక్కడైతే మనకి రొయ్యలు కూడా దొరకవు కాబట్టి నేను ఇంటి దగ్గర నుంచి పచ్చి రొయ్యలను అయితే గోంగూరలో వేసి వండి తీసుకొచ్చుకోవడం జరిగింది. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్టీగా. అండ్ నేను మా చెట్టుకి పూసిన కాగడాల మల్లెలు కూడా తెచ్చుకున్నాను. ఇవైతే స్మెల్ రావు కానీ మంచిగా చూడటానికి అయితే దాంట్లో ఏమన్నా వేసుకుని కట్టుకుంటే చాలా చూడటానికి బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి నా ఫేవరెట్ అని చెప్తాను, పులిహోర. మేమిద్దరం దారిలో బాగా ఆకలేసిద్ది కదా. సో ఫైవ్ అవర్స్ జర్నీ అయింది మాకైతే. అందుకని చెప్పేసి పులిహోర అమ్మ చేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగే మాకు బాక్స్ అయితే ప్రిపేర్ చేసింది. అండ్ ఈ బాక్స్ వచ్చేసి గోంగూర పచ్చి రొయ్యలు. సో స్మెల్ చూస్తుంటేనే ఆకలేసేస్తుంది. సో మేము వచ్చే టయానికి చాలా టైం అయిపోయింది. మేము ఫోర్ థర్టీకి అలా వచ్చాము ఇంటికి, నైన్కి బయలుదేరితే. మీరే చూడుచుకోండి పిల్లలతో జర్నీ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. సో నేనైతే ఇంటికి రాగానే కొంచెం వైట్ రైస్ పెట్టేసి ఇంకా ఫుల్గా నేను తీసుకొచ్చిన గోంగూర రొయ్యలతో ఫుల్గా లాగి రాగించేసేసాను. అండ్ ఈ బ్యాగ్లో వచ్చేసి సిద్ధుకి చిన్న పళ్ళ, అమ్మ వాళ్ళ ఇంట్లో ఏదైనా ఉన్నా మనము చాలా మనకు నచ్చిన ఏదన్నా వస్తువు ఉంటే మాత్రం దాన్ని అలా తెచ్చేసి ఇంట్లో పడేస్తాం కదా, అది నిజమా కాదా కామెంట్ చేయండి. అన్నమ్మ అయితే కొన్ని నైట్ డ్రెస్సులు తీసుకుందని చెప్పాను కదా, రెండు. సో ఇవే అవి ఇంకా నేను తీసుకొచ్చుకుంటాం జరిగింది. ఇదైతే నేను ఇందాక త్రీ పీసెస్ అక్క దగ్గర నుంచి తీసుకున్నానని చెప్పాను కదా, అది కాంట్రాస్ట్ చున్నీ అయితే వచ్చింది. పింక్ కలర్కి కాంట్రాస్ట్ దుప్పటా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఆల్రెడీ నేను ఒకసారి వేర్ చేశాను, కానీ అక్కడ నేను అక్కడ డ్రెస్ ఉంది మళ్ళీ తెచ్చు వేసుకోవచ్చు అని చెప్పి తీసుకొచ్చాను. అండ్ సిద్ధు బట్టలు ఇవన్నీ కూడా నేను తీసుకురావడం జరిగింది. పండగకు ముందు వెళ్ళేసరికి వాళ్ళ అమ్మ మా సిద్ధుకి బట్టలు అయితే ఆన్లైన్లో బుక్ చేసి ఇచ్చింది. అండ్ ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న స్పేస్ సిల్క్ శారీ అయితే మా అక్క నా కోసం తీసుకుంది, తెనాలిలో తీసుకుందంట. ఫోర్ హండ్రెడ్కే మనకి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ దాకా వచ్చింది శారీ. ఈ సెలర్ కా కాంబినేషన్లో ఏ బ్లౌజ్ బాగుంటుందో కామెంట్ చేయండి. అండ్ నేనైతే సిద్ధుకు అక్కడ ఉన్న బట్టలన్నీ తీసుకొచ్చేసాను. కొంచెం డైలీ వేర్కి యూజ్ అయ్యేవన్నీ తీసుకొచ్చాను. ఈ శారీ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అలా ఒంటి మీద వేసుకుంటే ఇలా జారిపోతూనే ఉంది చాలా. నేను అస్సలు వెళ్ళింది మెయిన్ ఏంటంటే సిద్ధుకి మురుగులు తీసుకొద్దామని చెప్పేసి పండక్కి వేయటానికి. సో బుడ్డి బుడ్డి మురుగులు ఇవి ఈ టైం దాటేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వేయడానికి కుదరదు, పండగలప్పుడే కదా పిల్లలకి వేసుకునేది. ఇంకా వాటర్ కూడా మెయింటైన్ చేసాము మేమిద్దరం కూడా. ఈ బాటిల్ని కాచి చల్లార్చి నీళ్ళు అయితే తీసుకొచ్చుకున్నాం. అండ్ నేనైతే పీసీఓడి వల్ల నాకు త్రీ మంత్స్ నుంచి అస్సలు మెన్సెసే రావట్లేదు. సో దానికోసం అని చెప్పేసి నేను ట్యాబ్లెట్స్ కూడా అక్కడ తెచ్చుకోవడం జరిగింది. అండ్ మరి టీత్కి అమరావతి డెంటల్ కేర్స్ అయితే వెళ్ళాము అక్కడ. ఇంకా ఇదైతే సిద్ధు బ్రాస్లెట్ గ్లో గోల్డ్ది. సో ఇదైతే రింగు. సో ఇవన్నీ కూడా మేము ఊరి నుంచి తీసుకురావడం జరిగింది. సో ఇవి పండక్కి వేద్దామని చెప్పి ఉద్దేశంతో తీసుకొచ్చాను. అండ్ ఇక్కడైతే చార్జర్స్ అండ్ నాకు కావాల్సిన సంబంధించినవన్నీ ఈ బ్యాగ్లోనే పెట్టుకున్నాను. ఇదైతే భద్రతా కార్డు. సో గవర్నమెంట్ జాబ్ చేసే ఎవరికైనా సరే ఈ భద్రతా కార్డు ఉంటుంది. సో టీత్ పాడైపోయినాయి అదే లేదా పుచ్చిపోయినాయి అని చెప్పేసి అలా చూపించుకోకుండా వదిలేయకండి. ఈ భద్రతా కార్డుని యూజ్ చేసుకోండి. ఎందుకంటే మన శాలరీస్లో నుంచి కొంచెం కట్ అవుతుంది కాబట్టి అది పర్ పర్సన్కి వచ్చేసి థర్టీ థౌజండ్ దాకా ఉంటుంది. సో నేనైతే నా థర్టీ థౌజండ్ కంప్లీట్ చేసేసాను. నేను ఎలైనర్ వేయించుకున్నాను, క్లిప్ వేయించుకున్నాను అండ్ స్మైల్ డిజైనింగ్ చేయించుకున్నాను అమరావతి డెంటల్లో, సో గుంటూరులో. అండ్ టూ టీత్స్ వచ్చేసి రూట్ కెనాల్ కూడా చేయించుకోవడం జరిగింది. మొత్తానికి నాకు థర్టీ థౌజండ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇవైతే పట్టీలు నావి తెగిపోయినాయి, ఇక్కడైతే పెట్టించుకుందామని చెప్పి తీసుకొచ్చాను. సో పద్దాక వచ్చి సిద్ధు అయితే నన్ను ఫుల్ డిస్టర్బ్ చేస్తున్నాడు, నేను వాయిస్ ఓవర్ ఏమైనా ఇస్తున్నానేమోనని చెప్పి. సిద్ధు నాకు వీడియోస్కి బాగానే సపోర్ట్ చేస్తాడు, కానీ ఈ మధ్యలో డిస్టర్బ్ మాత్రం బాగా చేస్తాడు. ఎందుకంటే వాడు నేను వాయిస్ ఓవర్ ఏమైనా ఇస్తానేమోనని చెప్పి బ్యా బ్యా అని అరుస్తూనే ఉంటాడు. సిల్క్ శారీస్ ఎక్కడ చూసినా టూ మచ్ కాస్ట్లు ఉన్నాయి కదా. సో ఇదైతే తెనాలిలో మా అక్క కోసం నా కోసం అయితే తీసుకుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్కే ఇంత మంచి స్పేస్ సిల్క్ శారీ అయితే దొరికింది. వీడియో అయితే ఇది. మీ అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి మీరు కూడా ఏమైనా తెచ్చుకుంటారా? చూడండి మా సిద్ధు ఎలా అరుస్తున్నాడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.